साथियों हमारा एनडीए गठबंधन रीजनल एस्पिरेशंस और नेशनल प्रोग्रेस दोनों को साथ लेकर चलता है इस चुनाव में बीजेपी के सहयोग हमारे साथी लगातार बढ़ रहे हैं एनडीए की ताकत बढ़ रही है चंद्रबाबू नायडू और पवन कल्याण दोनों लंबे समय से आप लोगों के हक के लिए आंध्र के विकास के लिए दिन रात आपके लिए काम करते रहे हैं एनडीए का लक्ष्य है विकसित भारत के लिए विकसित आंध्र प्रदेश का निर्माण आंध्र प्रदेश में ఎన్డీఏకి డబల్ ఇంజిన్ సర్కార్ ఉనేసే యే వికాస్ కోర్ గతి మిలే ఎన్డీఏ కూటమి ఏదైతే ఉన్నదో ప్రాంతీయ భావాలతో పాటు జాతీయ యొక్క భావాన్ని కూడా కలుపుకుంటూ అడుగు ముందుకు వేస్తుంది అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి ఎన్డీఏ కూటమిలో వచ్చి చేరేటువంటి భాగస్వాముల యొక్క సంఖ్య పెరగడంతో ఎన్డీఏ కూటమి బలం పుంజుకుంటున్నది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు వారిరువురు కూడా చాలా సమయం చాలా కాలం పాటు ఆంధ్ర రాష్ట్ర వికాసానికి వారు చేసినటువంటి కృషిని మనం ఖచ్చితంగా దాన్ని గమనించవలసినటువంటి అవసరం ఉన్నది ఎన్డీఏ కూటమి యొక్క లక్ష్యం ఒక వికసిత భారతదేశం అంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశం అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని కనుక మనం లక్ష్యంగా తీసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కూడా అంటే మనకి ప్రాముఖ్యం అని చెప్పి మనమందరం కూడా గుర్తించాలి కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటే కేంద్రంలో ఎన్డీఏ అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండవలసినటువంటి ఆవశ్యకతను గమనించండి